నమస్తే. ప్రస్తుతం మనతో పాటు కిలారి నాగార్జున ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, జగన్ ఇన్ని రోజులు చాలా బిజీగా ఉన్నారు ప్రచారంలో. ఇప్పుడు ఫ్యామిలీతో వెకేషన్కి వెళ్తా అంటే సిబిఐ కోర్టులో ఒక విచారణ జరిగింది. ఫైనల్గా ఈరోజు అనుమతి వచ్చింది, వెళ్ళొచ్చు, తర్వాత ఫస్ట్ వరకు రావాలి, జూన్ 1 వరకు అని చెప్పేసి. అంటే కానీ కొంతమంది ఏమని మాట్లాడుతున్నారంటే, అంటే విశ్లేషకులు కానీ ఆయన అపోజిషన్స్ కానీ, మళ్ళీ రారు, ఖచ్చితంగా మరో విజయ్ మాల్యా అవుతారు, చాలా కంటైనర్లు తరలించారు అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు అంటారు? నిజంగానే అటే సెటిల్ అయిపోతారని అనుకోవచ్చా?
అంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అనేటువంటిది ఏంటంటేనమ్మా, మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే చాలా వ్యక్తిగతం అయిపోయింది. జనరల్గా రాజకీయంలో ఏముంటుందంటే రాజకీయ ప్రత్యర్థులు అని ఉంటారు. అంటే మనం ఒక పార్టీ, వాళ్ళు ఒక పార్టీ. ఎలక్షన్లప్పుడు ఎలక్షన్ ప్రచారం చేసుకుంటారు, ఎవరు గెలిస్తే వాళ్ళు గెలుస్తారు, ఓడిపోతే ఓడిపోతారు, తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎలా అయిపోయిందంటే రాజకీయ శత్రువుల్లాగా మారిపోయారు. ఏదో తరతరాలుగా ఆస్తులు గొడవ కోసం కొట్టుకునేలాగా, ఒకళ్ళనొకళ్ళు సాధించుకోవాలి అనేటువంటి మనస్తత్వానికి పార్టీలు వెళ్ళిపోయాయి. అలాంటి సందర్భంలో ఏ చిన్న అవకాశం దొరికినా కూడా దాన్ని రాజకీయ కోణంలో, దానికి చిలువలు పలవలు అల్లి, దాని మూలాన ఇది జరుగుతుంది అది జరుగుతుందని చెప్పేసి అని చేయటం మనం గత కొంతకాలంగా చూస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ జగన్మోహన్ రెడ్డి గారి విదేశీ యాత్ర అనేటువంటిది చాలా ఇంట్రెస్ట్ కలిగించింది జనంలో. ఎందుకంటే మిగతా సందర్భాల్లో గత ఆయన చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత 3-4 సార్లు వెళ్ళొచ్చారు బయటికి. ఆ రోజున ఎప్పుడు కూడా సిబిఐ అభ్యంతరం చెప్పలేదు. కానీ ఈసారి మాత్రమే చెప్పటము అనేటప్పటికి ఏంటంటే జనరల్గానే దాన్ని రాజకీయ కోణంలో చూడటం మొదలుపెట్టారు. ఎందుకంటే రాజకీయ సమీకరణాలు మారటం, బీజేపీ అనేటువంటిది కూటమి కట్టి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వైపున రావటం, సో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు స్పీడ్గా మీరు పరిష్కారం చేయాలని సిబిఐ కోర్టును అడగటం, ఈ పరిణామాలన్నీ చూసిన నేపథ్యంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అవుతుంది కాబట్టి బీజేపీ, ఇంకా ఇవి కేసులు వేగవంతం అవుతాయి. అలాగే ఎప్పుడూ లేనటువంటి సిబిఐ మీరు పర్మిషన్ ఇవ్వద్దు బయటకు వెళ్ళడానికి అని చెప్పింది అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వరు అనేటువంటిది సర్వత్రా నెలకొన్నటువంటి అభిప్రాయం. అయితే ఇది ఈ ఒక్కసారి వెళ్ళటం కాదు కదా, ఆయన గతంలో 3 సార్లు 4 సార్లు వెళ్ళొచ్చారు. వెళ్ళేటప్పుడు కొన్ని నిబంధనలు పెడుతుంది కోర్టు. గతంలో పెట్టినటువంటి నిబంధనలు కనుక ఆయన ఏదన్నా ఉల్లంఘించుంటే ఈసారి పర్మిషన్ ఇచ్చేది కాదు. సో గతంలో వెళ్ళినప్పుడు పెట్టిన నిబంధనలు ఎక్కడా ఉల్లంఘించలేదు కాబట్టి, ఫలానాది ఉల్లంఘించాడు అని చెప్పడంలో సిబిఐ అనేటువంటిది ఫెయిల్ అయింది కాబట్టి, సరే టెంపరీగా కొన్నాళ్ళు ఇల్లు వస్తున్నారు కాబట్టి దానికి అనేటువంటిది సిబిఐ కోర్టు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని మనం రొటీన్ కోర్సులో జరిగినట్టుగానే చూడాలి.
అయితే కంటైనర్లో డబ్బులు తరలించారు, తర్వాత అక్కడెక్కడో ఒక ఐలాండ్ కొనుక్కున్నారు, అక్కడేదో కట్టుకొని అక్కడే సెటిల్ అయిపోతారంట. ఇవన్నీ ఎలా ఉంటాయంటే నోటి మాటగా చెప్పడం చాలా ఈజీ కదమ్మా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్లో పెద్ద హోటల్, 5 స్టార్ హోటల్ కట్టారని చెప్పి అన్నారు. సరే, హోటల్ పేరేంటి, అడ్రస్ ఏంటి, ఎక్కడుంది అంటే ఇవాళ వరకు ఏ రాజకీయ నాయకుడు చూపించలేకపోయాడు. ఏదో బినామీ అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. కాబట్టి ఆరోపణ చేయటం అనేటువంటిది చాలా ఈజీ. ఆయన ఏదో ఎండాకాలంలో పాపం ఒక 2-3 నెలలు కష్టపడి ఎండనక వాననక తిరిగి గొంతు పోయేలాగా ఇది చేసి తన మీద హత్యాయత్నం కూడా జరిగింది. వీటన్నిటి నుంచి కొంత రిలాక్సేషన్ కోసం ఫ్యామిలీతో వెళ్తాను అంటంలో తప్పేం లేదు. బెయిల్ ఇచ్చినప్పుడు బెయిల్ మీద కూడా కొన్ని కండిషన్స్ పెట్టారు. తర్వాత ఆయన ఆస్తుల్లో ఉన్నటువంటి వాటిలో చాలా ఆస్తులు ఇప్పటికి కూడా ఇంకా అటాచ్మెంట్లో ఉన్నాయి. ఇప్పుడు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి వెళ్ళిపోయి రాకపోవడం వేరు, ఒక నీరవ్ మోడీనో లేకపోతే ఒక విజయ్ మాల్యా లాంటి వ్యక్తో, ఎందుకంటే వాళ్ళకి వ్యాపారం మాత్రమే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సామ్రాజ్యం ఉంది. ఆయన నమ్ముకొని కొన్ని లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు, వేలాది మంది నాయకులు ఉన్నారు. ఆయనకు ఒక 151 సీట్లు సంపాదించి 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా పాలన చేసినటువంటి ఒక పార్టీ ఉంది. వీటన్నిటినీ వదిలేసి ఆయన పారిపోతాడు, వెనక్కి రాడు అనేటువంటిది అది అపోహే. ఆయన ఫేస్ చేస్తాడు, ఫేస్ చేయటంలో అనుమానం ఏం లేదు. కాకపోతే ఏంటంటే వెళ్లకుండా పోస్ట్ పోన్మెంట్ మీద పోస్ట్ పోన్మెంట్ ఎలా తెచ్చుకోవాలి, కోర్టులో ఉన్నటువంటి చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని ఎలా వాడుకోవాలి, వీలైన కాడికి ఈ కేసులను ఎలా సాగదీయాలి అనేటువంటిది ఏంటంటే భారతదేశంలోనే కాస్ట్లీయెస్ట్ లాయర్లను పెట్టుకొని వాళ్ళు వాదిస్తున్నారు కాబట్టి ఆ పనంతా వాళ్ళు చూసుకుంటారు. మనం చూసాం గత 5 సంవత్సరాల్లో కేవలం ఒక్కసారి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు అటెండ్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ 5 ఏళ్లలో ఎక్కడా వెళ్ళలేదు. అయితే రేపు పొద్దున వచ్చేటువంటి ఎన్నికల్లో కనుక ఆయన పార్టీ ఓడిపోయి ఆయన చీఫ్ మినిస్టర్గా దిగిపోతే మాత్రం ప్రతి శుక్రవారం రావాల్సి ఉంటుంది కోర్టు. ఇది ఎడుదిరిగి ఉంటుంది. కానీ అంత మాత్రం చేత కేసులు ఉన్నాయి కాబట్టి ఇది చేయటానికి కాబట్టి ఈయన వెళ్ళటానికి లేదు అని అడగటము, ఆయన ఆపమని అడగటము ధర్మం కాదు. అట్లా అని చెప్పేసి మనందరం స్పెక్యులేషన్స్ తోటి వెళ్ళిపోతాడు, పారిపోతాడు, సెటిల్ అయిపోతాడు అనుకోవటం కూడా ఇది కాదు. ఎందుకంటే ఆయన తరతరాలుగా ఇక్కడే ఉన్నాడు, ఇంకా ఎంతో భవిష్యత్తు ఉంది, వయసు చిన్న వయసు. ఒకవేళ ఈ ఎలక్షన్స్లో ఓడిపోయినా కానీ, ఎందుకంటే చరిత్ర తీసుకుంటే ఇందిరాగాంధీ దగ్గర నుంచి ఎన్టీ రామారావు దగ్గర నుంచి ఏ రాజకీయ నాయకుడైనా జీవితంలో, రాజకీయ జీవితంలో ఓటమి చూశారు, గెలుపు చూశారు, కింద పడ్డారు, మీద పడ్డారు, లేచి నుంచున్నారు. చిన్న వయసులో ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి వదిలేసి పారిపోతారు లేకపోతే రారు అనేటువంటిది ఏంటంటే జనాల్లో ఒక రకమైనటువంటి అపోహ కల్పించడానికి సిబిఐది ఇప్పుడు అనుమానాస్పదంగా మనం చూడాలి. ఎందుకంటే 5 సంవత్సరాల పాటు ఆయన ఏమి అడిగినా కానీ ఎన్ని వాయిదాలు అడిగినా ఇచ్చేశారు, ఎన్ని డిశ్చార్జ్ పిటిషన్లు వేసినా కానీ ఆయన తరపు వాళ్ళు అవన్నీ అలౌ చేశారు. 12 ఏళ్ళైనా ఇంతవరకు మీకు ఛార్జ్ షీట్ ఫైల్ చేయటమే మీ వల్ల కాలేదు. కానప్పుడు ఇంకా అతను దేశం విడిచిపోవడానికి లేదు అంటే ఎలాగా? మీరు ఇంకొక 20 ఏళ్ళు ఇలాగే కేసులు పెడుతూ ఉంటారు, కేసును సాగదీస్తూ ఉంటారు. వాళ్ళు సాగదీశారా మీరు సాగదీశారా అనేటువంటి పక్కన పెడదాం. ఇంకొక 15 ఏళ్ళు మీరు ఇలాగే సాగదీస్తే అప్పటి వరకు ఆయన బయటికి వెళ్ళొద్దా? ఆయనకున్న హక్కులు ఏమైపోతాయి? కాబట్టి ఏంటంటే మనం రాజ్యాంగపరంగా చూసినా చట్టపరంగా చూసినా ఆ కండిషన్స్ అన్నింటినీ ఆయన ఫుల్ఫిల్ చేస్తూ తన వ్యక్తిగతమైన పర్యటన చూసుకొని రావటంలో ఎలాంటి అభ్యంతరం లేదు. అది రాజకీయాల మీదను మిగతా వాటి మీద ఎలాంటి ప్రభావం చూపించదు.
అండ్ అంటే ఏంటంటే ఇది ముందు వచ్చేది కాదు, కానీ షర్మిల తన సొంత చెల్లి అయిన షర్మిల ఇప్పుడు కాంగ్రెస్లో చేరడం, తనే ఒక మాట అన్నారు, ఖచ్చితంగా మా అన్న అటు వెళ్ళాడు అంటే ఖచ్చితంగా రాడు, ఓడిపోతానన్న భయంతోనే ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడారు.
అంటే అంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చింది నేను వినలేదు. ఆవిడ ఏమన్నారంటే, మీరు ఓడిపోతున్నామని తెలిసింది కాబట్టి మీరు వెళ్ళటానికి పాస్పోర్ట్లు వీసాలు రెడీ చేసుకుంటున్నారని చెప్పి మాత్రం అన్యాపదేశంగా ఒక మాట ఉంది. దాంట్లో ఎక్కడ వెళ్ళిపోతావు, నువ్వు పారిపోతావు, దేశం వదిలిపెట్టి మళ్ళీ దేశానికి రావు అనే ఎక్కడ. సో అదే నేను అనేది, ఇప్పుడు ఆవిడ ఒక మాట వదిలితే దాన్ని అల్లుకోవడానికి చాలామంది రెడీగా ఉంటారు కదా. మన మీడియా వాళ్ళు ఉంటారు, ఛానల్స్ వాళ్ళు ఉంటారు, సోషల్ మీడియా ఉంటుంది, ఎవరికి ఇష్టం వచ్చినట్టు భాష్యం వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. తర్వాత ఇప్పుడు మీరు షర్మిల గారి విషయం ఎత్తారు కాబట్టి రాజకీయ విశ్లేషకుడుగా నాకున్నటువంటి అనుభవంతో చెప్తున్నది ఏంటంటే, షర్మిల గారు చెల్లెలు, జగన్మోహన్ రెడ్డి గారు అన్న, వీళ్ళిద్దరి మధ్యన ఏదో కారణంతో ఒక గొడవ అనేటువంటిది వచ్చింది. వీళ్ళు ఎల్లకాలం ఇలాగే శత్రువులుగా ఉంటారనేటువంటి దానికి ఏమీ గ్యారంటీ లేదు. ఎందుకంటే మిగతా వాళ్ళ విషయం వేరు, అన్న చెల్లెళ్ళ విషయం వేరు. పంతం పట్టింపు వచ్చింది కాబట్టి ఇవాళ ఒకళ్ళనొకళ్ళు దూషించుకుంటున్నారు, ఒకళ్ళ విషయం ఒకళ్ళు బయట పెట్టుకుంటున్నారు. ఎప్పుడన్నా ఒక గంట సేపు కనుక ఒక డైనింగ్ టేబుల్ మీటింగ్ జరిగి ఇద్దరు చక్కగా మాట్లాడుకొని, దీని మూల నువ్వు నష్టపోయావు నేను నష్టపోయాను, ఏదో కాంప్రమైజ్ చేసుకుందాం అని ఒక మాట అనుకున్నారనుకోండి, ఆ సమస్య సాల్వ్ అవడానికి ఒక గంట చాలు. ఈ లోపల ఈ వినోదం చూసి ఏవేవో అనుకున్న వాళ్ళందరూ ఫూల్స్ అవుతారు. కాబట్టి ఎవరైనా రాజకీయ విశ్లేషకులైనా రాజకీయ నాయకులైనా కానీ వీళ్ళిద్దరి విషయంలో మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడటం మంచిది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి రక్త సంబంధం ఉంది కాబట్టి ఏ రోజైనా ఒకటే అవకాశం ఉంటుంది. కాకపోతే ఆవిడ చేసిన ఆరోపణ కూడా మళ్ళీ రాడు మా అన్న అని ఎక్కడ ఆవిడ అనలేదు. అన్యాపదేశంగా ఒక మాట వదిలితే మిగతాదంతా మనం పూరించుకున్నాం.